Hey guys, welcome back to Gowthami with Raju YouTube channel. ఈరోజు నేను మీకు చూపిస్తున్నది శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది వచ్చేసి గుంటూరు జిల్లాలోని మంగళగిరి టౌన్లో ఉంటుంది. ఈ ఆలయంలో లోహంతో తయారు చేసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారు నోరు తెరుచుకొని మనకి దర్శనమిస్తారు. అలాగే స్థానికుల కథనం ప్రకారం మంగళగిరిలో ఒకప్పుడు అగ్నిపర్వతం ఉందంట. అందుకే ఇక్కడ స్వామికి పానకం పోసి శాంతింపజేయడం జరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. అంతేకాదు, పానకాల స్వామికి పానకం సమర్పించేటప్పుడు ఆ పానకానికి స్వామి కుడక వేసిన శబ్దం ఇక్కడ స్పష్టంగా వినిపిస్తుందంట. అలాగే పానకాల స్వామి ఆలయంలో మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ప్రతిరోజు ఎంత ఎంత పానకం స్వామికి సమర్పించినప్పటికీ గర్భగుడిలో ఒక చీమ కానీ ఈగ కానీ కనిపించకపోవడం ఇది మనకెంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మంగళగిరిలో మూడు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. ఒకటి కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా గోపురం, అదే కొండ దిగువనున్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇప్పుడు మనం కొండపై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పానకాల స్వామి దగ్గరికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ బైక్ పార్కింగ్స్, అన్ని వెహికల్ పార్కింగ్స్. ఇక్కడేమో మనం కొబ్బరికాయలు అవి దేవుడికి సమర్పించుకోవడానికి. ఇది లోపల గర్భగుడి. వీడియో తీయకూడదన్నారు కానీ బట్ తీశాను. ఇదంతా లోపల ఆలయం అన్నమాట. చాలా బాగుంది కదా. పానకాల స్వామి గుడి వెనక కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీ ఆలయం ఉన్నది. దీనికి పక్కగా ఒక సొరంగం ఉంటుందంట. దీంట్లో నుంచి వెళ్ళి కృష్ణా తీరాన ఉన్న ఉండవల్లి గృహలకి వెళ్ళి వచ్చేవారంట ఋషులు ఇదివరకు ఆ మార్గం గుండానే. మనకి గుడి టైమింగ్స్ వచ్చేసేసి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం మూడు గంటలకు మాత్రమే తెరిచి ఉంటుందంట. సాయంత్రం సమయంలో దేవతలు, ఋషులు స్వామిని సేవించడానికి వస్తారని ఇక్కడ వారు నమ్ముతారు. అందుకే మూడు గంటలకి ఆలయం క్లోజ్ చేసేస్తారు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like and subscribe. Thank you for watching.